Welcome to our channel. భీష్మనీతి. పొరపాటున కూడా భోజనం తినేటప్పుడు ఈ నాలుగు తప్పులు చేయకండి. ఆహారం తినడానికి సరైన నియమాలు తెలుసుకోండి. మహాభారతంలో భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి అనేక ముఖ్యమైన జీవిత నియమాలను బోధించాడు. వీటిని భీష్మనీతి అని పిలుస్తారు. వీటిలో ఆహార నియమాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఆహారం కడుపు నింపడానికి మాత్రమే కాదు, ఆహారం శరీరం, మనసు, ఆత్మను శుద్ధి చేస్తుందని భీష్మ పితామహుడు చెప్పాడు. సరైన ఆహారం తీసుకోకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆయుష్ తగ్గుతుంది, జీవితంలో సమస్యలు పెరుగుతాయి. అకాల మరణం, బాధలకు కారణమయ్యే ఈ నాలుగు రకాల ఆహారాలను నివారించాలి అని భీష్ముడు సూచించాడు. ఈ నియమాలు నేటికీ పాటించడం ముఖ్యం. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భీష్మ నీతి ప్రకారం ఆహారానికి సంబంధించి ఈ నాలుగు తప్పులు చేయకూడదు. ఇతరుల పళ్ళెంలో మిగిలిపోయిన ఆహారం తినకూడదు. ఇతరుల పళ్ళెంలో మిగిలిపోయిన ఆహారం తినడం మంచిది కాదని భీష్మనీతి చెబుతుంది. ఇది వ్యక్తిత్వ గౌరవాన్ని తగ్గిస్తుంది, ప్రతికూల శక్తి శరీరంలోకి ప్రవేశిస్తుంది. మిగిలిపోయిన ఆహారం తినడం వల్ల ఆయుష్ తగ్గుతుందని, వ్యాధులు పెరుగుతాయని మహాభారతంలో పేర్కొనబడింది. ఈ ఆహారం స్వచ్ఛమైనది కాదు. స్వంతంగా తయారు చేసిన తాజా ఆహారమే తినాలని భీష్మనీతి చెబుతుంది. అలాగే మరుసటి రోజు మిగిలిపోయిన ఆహారం తినడం వల్ల జీర్ణక్రియ బలహీనపడుతుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇది జీవితంలో సమస్యలు మరియు వైఫల్యాలకు దారితీస్తుంది. కోపం లేదా గొడవలో తయారైన ఆహారం. కోపం లేదా గొడవ సమయాల్లో తయారైన ఆహారం విషంతో సమానమని భీష్ముడు పేర్కొన్నాడు. ఇలాంటి ఆహారం తినడం వల్ల మనసు కలవరపడుతుంది మరియు శరీరంలో వ్యాధులు ఉద్భవిస్తాయి. ఆహారాన్ని తయారు చేసే సమయంలో మనసు ప్రశాంతంగా, ప్రేమతో ఉండాలని మహాభారతం సూచిస్తుంది. కోపంతో తయారైన ఆహారం ప్రతికూల శక్తితో నిండి ఉంటుంది. ఇది తినే వారిలో కోపం, ఒత్తిడి, అస్వస్థకు అస్వస్థకు కలిగిస్తుంది. దీనివల్ల సంబంధాల్లో విభేదాలు పెరిగి అకాల మరణానికి కూడా దారితీసే ప్రమాదం ఉంది. ఆహారం తయారు చేసే సమయంలో మంత్రాలను పఠిస్తూ లేదా భగవంతుని స్మరిస్తే ఆహారం అమృతంలా మారుతుందని చెప్పబడింది. అపరిశుభ్రమైన లేదా అపవిత్రమైన ఆహారం. అపరిశుభ్రమైన ఆహారాన్ని పూర్తిగా నివారించాలని భీష్మనీతి చెబుతుంది. కుళ్ళిపోయినవి, మురికిగా ఉన్నవి లేదా అపవిత్రమైన ఆహారం తినడం పాపకార్యంగా పరిగణించబడుతుంది. దీనిని తింటే వ్యాధులకు కారణమవుతుంది. ఇటువంటి ఆహారం అకాల మరణానికి దారితీస్తుందని మహాభారతంలో పేర్కొనబడింది. తామస ఆహారాన్ని కూడా అపవిత్రంగానే భావిస్తారు. ఇది మనసులో ప్రతికూల ఆలోచనలను పెంచి ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. సాత్విక ఆహారం, తాజా, స్వచ్ఛమైనవి, ప్రేమతో తయారు చేసిన ఆహారం తినాలి. ఇది ఆయుష్ను పెంచి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. అతిగా ఆహారం తీసుకోవటం. అతిగా తినడం వల్ల జీర్ణక్రియ పాడు చేస్తుంది మరియు అకాల మరణానికి దారితీస్తుందని భీష్ముడు హెచ్చరించాడు. ఆహారం మితంగా తీసుకోవాలి. భోజన సమయంలో మూడు భాగాల ఆహారం, ఒక భాగం నీరు ఉండాలి. ఒక భాగం ఖాళీగా ఉంచాలని సూచించారు. అతిగా తినడం వల్ల ఊబకాయం, గుండె జబ్బులు మరియు మానసిక సోమరితనం పెరుగుతాయి. మితమైన ఆహారం ఆయుష్ను, బుద్ధి చాతుర్యాన్ని పెంచుతుందని మహాభారతంలో ప్రస్తావించబడింది. రాత్రి రాత్రిపూట హెవీగా భోజనం చేయకూడదు. ఇది జీవితంలోని సమస్యను తగ్గించి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. భీష్మనీతిలో చెప్పిన ఈ ఆహార నియమాలను అనుసరించడం ద్వారా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, జీవితం సంతోషంగా మారుతుంది. సాత్విక మరియు సమన్వయంతో కూడిన ఆహారమే జీవితానికి నిజమైన అమృతం.